బాగి ఆరు పాప ఇద్దరు ఆశ్రమంలోని లాన్లో కూర్చుంటారు. ఇక ఆరు పాప బుక్ చదువుతూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. ఒకసారి చూసి పోనీలే అని ఊరుకుంటుంది బాగి. మళ్ళీ అలాగే ఆరు పాప నవ్వుకుంటూ ఉండగా ఏమైంది, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని బుజ్జమ్మని క్వశ్చన్ చేస్తూ ఉంటుంది బాగి. ఏం లేదమ్మా, ఈరోజు నేను ఆ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ అంజు అక్క వాళ్ళ నాన్న రూమ్లోకి వెళ్ళాను అని ఆరు చెప్పగానే, అలా వెళ్ళకూడదని చెప్పాను కదమ్మా, అది తప్పు కదా అని అంటూ ఉండగా, ఏం కాలేదమ్మా, నన్ను ఆయన ఏమీ అనలేదు, పైగా నన్ను ఆయన రూముల్లో చూసి ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనడంతో సైలెంట్ అయిపోతుంది బాగి. అక్కడ ఒక చిన్న పాప ఫోటో ఉందమ్మా అని అనగానే, పాప ఫోటోనా అని బాగి ఆశ్చర్యపోతుంది. అవునమ్మా, అది వాళ్ళ చిన్న కూతురి ఫోటో అంట. వాళ్ళ చిన్న కూతురు అంటే తనకి చాలా ఇష్టమంట. తన పేరు కూడా బుజ్జమ్మేనంట. కానీ ఆ ఇంట్లో లేదంటమ్మా, ఊరికెళ్ళిందంట, ఎప్పుడొస్తుందో తెలీదంట. చిన్న కూతురంటే ఆయనకి చాలా ఇష్టమంటమ్మా అని అంటుండగా, ఆ పాప ఎవరో కాదమ్మా, నువ్వే. తన గుండెలపో ఆడుకోవాల్సిన నువ్వు ఇలా ఉన్నావమ్మా, నీకు అన్యాయం చేస్తున్నాను అని బాధపడుతూ ఉంటుంది బాగి. ఇంకా ఆ ఇంట్లో మిస్సమ్మ ఉండేదంటమ్మా, కానీ తను ఇప్పుడు ఆ ఇంట్లో ఉండట్లేదంట, తను కూడా ఊరికి వెళ్ళిందంట. మిస్సమ్మ ఫోటో ఆ ఇంట్లో ఎక్కడా లేదు తెలుసా అమ్మా అంటూ ఉండగా, ఫోటో కూడా లేకుండా చేశారా, నాపై అంత కోపంగా ఉన్నారా ఆయన, నాపై కోపం పోలేదా అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలోనే ఆరు, కానీ మిస్సమ్మ ఫోటో ఆయన కబ్బోర్డ్లో ఉందమ్మా, జాగ్రత్తగా దాచుకున్నారు, అది తెలిసి నేను మిస్సమ్మ ఫోటోని చూపించమన్నాను అని అంటూ ఉంటుంది ఆరు. దాంతో బాగి టెన్షన్ పడుతూ చూసావా అని అడుగుతుండగా, చూపించడానికి బయటికి తీశారమ్మా, చాలా జాగ్రత్తగా దాచుకున్నారు ఆ ఫోటోని, కానీ నేను చూసేలోపే అంజు అక్క వచ్చి పిలిచి స్కూల్కి తీసుకెళ్ళింది అని అనేస్తుంది ఆరు. దాంతో ఊపిరి పీల్చుకుంటుంది బాగి. దూరం నుండి ఈ సంభాషణ అంతా వింటూ ఉంటాడు రాజు. మిస్ అమ్మని వాళ్ళ కూతుర్ని ఆయన చాలా మిస్ అవుతున్నారమ్మా అని అనడంతో కన్నీళ్లు పెట్టుకొని పాపకి కన్నీళ్లు కనబడకుండా దాచుకుంటూ తుడుచుకుంటూ ఉంటుంది బాగి. అవునమ్మా, చెప్పడం మర్చిపోయాను, రిపబ్లిక్ డే రోజున గేమ్స్ కాంపిటీషన్స్ ఉంటాయి స్కూల్లో, మమ్మీని డాడీని తీసుకురమ్మని చెప్పారు, నువ్వు రావాలి అమ్మా అనగానే సరేనమ్మా వస్తాను అని ఫస్ట్ అని అంజుతో పాటు ఆయన కూడా వస్తారు కదా, నేను వెళ్తే ఇబ్బందేమో, నేను ఇంకొన్ని రోజులు ఆయనకి దూరంగా ఉండాలి అని అనుకుని సారీ అమ్మా నాకు రేపు పనుంది రాలేను అని అంటుండగా, ఇప్పుడే వస్తానన్నావు కదమ్మా అని ఆరు అంటూ ఉండగా, నేను వస్తానమ్మా అని రాజు అనేస్తాడు. మీరు వస్తే హ్యాపీ అంకుల్, కానీ అమ్మా నాన్న రావాలి అని అంటూ ఉంటుంది ఆరు. నేను టైం చూసుకొని వస్తానమ్మా, నువ్వు బాధపడకు అనగానే అలాగే అంటుంది ఆరు. మరోవైపు అమర్ రాథోడ్ కూడా ఏదో ఫైల్స్ చెక్ చేస్తూ ఉండగా పిల్లలు నలుగురు కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక మనోహరి చెంబా కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఏంటి నలుగురు ఇలా వచ్చారు అని అడుగుతుండగా రేపు రిపబ్లిక్ డే రోజున పేరెంట్స్ని తీసుకుని రమ్మని టీచర్ చెప్పారు డాడ్ అని అంటుండగా ఎందుకు అని అంటాడు అమర్. గేమ్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి అందుకే రమ్మంటున్నారు అని అనగానే పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉన్నప్పుడు ఎప్పుడూ డాడీని పిలవవు కదా అంజమ్మ అని రాథోడ్ వెక్కిరిస్తూ ఉంటాడు. అప్పుడు ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ వచ్చినందుకు క్లాస్ ఉంటుంది కదా, కానీ ఇప్పుడు గేమ్స్ కదా అందుకే పిలుస్తుందేమో అని మిగతా ముగ్గురు పిల్లలు అంజుని వెటకారం చేస్తారు. దానికి ఉడుక్కొని ఇప్పుడు రావట్లేదు మార్క్స్ కానీ నేను కూడా క్లాస్ ఫస్టే వచ్చాను అనగానే అందరూ కోపంగా గుర్రుగా చూడడంతో ఫస్ట్ కాకపోయినా సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వచ్చేదాన్ని కదా అని అంజు అంటూ ఉంటుంది. కానీ లాస్ట్ వచ్చిన రికార్డులు నీపైనే ఎక్కువగా ఉన్నాయి అని అనేస్తాడు రాథోడ్ మిగతా ముగ్గురు పిల్లలు. ఆపండి ఇంకా అని అంజు అనేస్తుంది. నేను బాగా చదువుకుంటాను, ఈసారి క్లాప్స్ కొట్టించుకుంటాను డాడ్ అని అంటూ ఉండగా గేమ్స్లోనే కాదు స్టడీస్లో కూడా ఎగ్జామ్స్లో కూడా బాగా చదవాలి అని అమర్ అంటూ ఉంటాడు. మేం కూడా వస్తాం డాడ్ అని మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉండగా వద్దు, మీరు వస్తే నేను ఓడిపోతే నన్ను ఎగతాళి చేస్తారు అని అంజు అంటుంటుంది. లేదు మేము ఎంకరేజ్ చేస్తాం, నువ్వు గెలుస్తావు అని పిల్లలు అంటూ ఉండగా వద్దు మీరు నన్ను ఎగతాళి చేస్తారు అని అంటూ ఉంటుంది అంజు. బుజ్జమ్మ కూడా వస్తుందంట అని ఆనంద్ అంటూ ఉండగా బుజ్జమ్మ స్టడీస్లో ఫస్ట్ అంట, గేమ్స్లో ఫస్ట్ అంట, మిలిటరీ వాళ్ళు పెట్టిన కాంపిటీషన్ ఎగ్జామ్లో బుజ్జమ్మే ఫస్ట్ వచ్చిందంట, తను అన్నిట్లోనూ టాపర్ అంట అని అంటుండగా నాలాగే నేను కూడా అన్నిట్లో టాపరే అని అంజు అనేస్తుంది. దాంతో మళ్ళీ అందరూ అదో రకంగా అంజుని చూస్తూ ఉంటారు. సరే నేను వస్తాను అని అనేస్తాడు అమర్. అప్పుడు మనోహరి కూడా నేను కూడా వస్తాను అని అనేస్తుంది. మీరెందుకండి అని అంటూ ఉండగా పేరెంట్స్ రావాలి అన్నారు కదా, డాడ్గా మీ డాడ్ వస్తున్నారు, అమ్మలా నేను వస్తాను అని మనోహరి అనేస్తుంది. దాంతో మీరమ్మేంటి అని పిల్లలు షాక్ అవ్వగా ఎందుకు నేను మీ అమ్మ స్థానంలో రాకూడదా అని మనోహరి అంటూ ఏంటమర్ నేను అమ్మ స్థానంలో రాకూడదా అని మనోహరి అడగడంతో కోపంగా అమర్ రావచ్చు అని అనేస్తాడు. మిస్సమ్మపై కోపాన్ని అలా చూపిస్తాడు అమర్. అరుంధతి మేడం మిస్సమ్మ వెళ్ళే ప్లేస్లో ఈ రాక్షసి వెళ్తుందంట అని కోపంగా అనుకుంటూ ఉంటాడు రాథోడ్.
నేను వస్తాను అంజు, రేపు బి బుజ్జమ్మకి తోడుగా కూడా వస్తాను, బుజ్జమ్మ కోసం కూడా వస్తాను అని అనేస్తాడు అమర్. ఆ పాప కోసం నువ్వెళ్ళడం ఏంటి అమర్ అని మను అంటూ ఉండగా, ఆ పాప ఎవరో తెలియనట్టు అంటున్నారేంటి, తను నా ఫ్రెండ్ అని అంజు అనేస్తుంది. ఇంకా మనోహరి సైలెంట్ అయిపోతుంది. ఇక రేపు మనమందరం కలిసి స్కూల్కి వెళ్దాం అని అంటూ ఉంటాడు అమర్. తెల్లవారిపోతుంది. స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది అంజు. మనోహరి చెంబాతో స్కూల్లో అటాక్ జరగాలి, ఇప్పుడు అందరూ కలిసిపోతే కష్టమవుతుంది విడదీయడం అని అంటుండగా, అంతమందిలో దాడా అని చెంబ అంటుంటుంది. ఏంటి నీ రాబందు దాడి చెయ్యలేదా అని అడుగుతుండగా, చేస్తుంది కానీ అంతమందిలో దాడంటే ఆ పసి ప్రాణానికి ఏమన్నా అవుతుందేమో, నాకు భయంగా ఉంది. అమ్ముపై దాడి చేసినప్పుడు తను తట్టుకోలేకపోయింది, ఈ పసిపాప ప్రాణాలు పోతాయేమో అని అంటూ ఉంటుంది చెంబ. పర్లేదు, తను బ్రతుకుంటే మన ప్రాణాలకి గండం అంటూ ఉండగా, మళ్ళీ ఒకసారి ఆలోచించు మనోహరి, నాకు ఆ పాప ప్రాణాలు తీయాలంటే బాధగా ఉంది, మనసొప్పట్లేదు అని అంటూ ఉంటుంది చెంబ. లేదు, నేను చెప్పేది విను, ఖచ్చితంగా మనం బ్రతకాలంటే అది చావాలి అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక రాథోడ్, అమర్, మనోహరి, అంజు అందరూ కలిసి స్కూల్కి బయలుదేరుతారు. మరోవైపు బాగీ కూడా ఆరు పాపని స్కూల్కి వెళ్ళడానికి రెడీ చేసి చక్కగా జడలు వేసి ఒక బ్యాగ్లో స్నాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టి చేతికిస్తూ, పెద్ద పెద్ద ఆటలు ఆడకు, జాగ్రత్తగా ఆడు, చిన్న చిన్న ఆటలు ఆడు, నీకు తగ్గవి అంటూ ఉండగా, నువ్వు వచ్చి ఎంకరేజ్ చేయొచ్చు కదమ్మా, నువ్వు వచ్చి ఆటలు సెలెక్ట్ చేయొచ్చు కదా, నన్ను ఎవరు ఎంకరేజ్ చేస్తారమ్మా అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు నేను ఎంకరేజ్ చేస్తానమ్మా అని రాజు అంటూ ఉండగా, మీరు ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది తాతయ్య, కానీ అమ్మ కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని అంటూ ఉంటుంది ఆరు. మరోవైపు రాథోడ్ అంజుని వెక్కిరిస్తూ, స్కూల్కి వెళ్ళాలంటే సంతోషపడుతున్నావు, రోజు స్కూల్కి వెళ్ళాలి అంటే బుంగమూతి పెడతావు కదా, ఎంకరేజ్ చేయడానికి అమ్ము అన్ ఆనంద్ ఆకాష్లని కూడా వద్దన్నావు కదా, ఇప్పుడు నిన్నెవరు ఎంకరేజ్ చేస్తారు అని రాథోడ్ అడుగుతుండగా, డాడ్ ఉన్నారు, నువ్వున్నావు, మనోహరి ఆంటీ కూడా ఉంది, ఇంకా బుజ్జమ్మ కూడా కావాలి నాకు అని అంటూ, డాడ్ బుజ్జమ్మని స్కూల్కి తీసుకెళ్దామా, మనం పికప్ చేసుకుందామా అంటూ ఉండగా ఒక్కసారిగా మనోహరి టెన్షన్ పడి, వద్దు తను వస్తుంది కదా రాజుతో అని మనోహరి అనేస్తుంది. ఏంటంటీ అలా మాట్లాడతారు, నిన్న తను మన ఇంటికి వచ్చింది కదా, ఈరోజు మనం ఆశ్రమానికి వెళ్దాం ఏమంటా డాడ్ అని అంటుండగా, లేదు తను ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయిందేమో అని అనేస్తుంది మనోహరి. అంత ఎర్లీగా బుజ్జమ్మ స్కూల్కి వెళ్ళదు డాడ్, వెళ్దాం ప్లీజ్ అని అంజు అడుగుతుండగా సరే రాజుకి కాల్ చేస్తాను, ఉంటానంటే వెళ్దాం అని అనగానే సరే అంటుంది అంజు. మనోహరి టెన్షన్ పడుతుండగానే రాజుకి ఫోన్ చేస్తాడు అమర్. సార్ ఫోన్ చేస్తున్నారమ్మా అని అనగానే ఎవరు అంటుంది ఆరు. అంజు పాప వాళ్ళ ఫాదర్ అమరేంద్ర సార్ అనగానే స్పీకర్లో పెట్టండి అంటుంది బాగి. చెప్పండి సార్ అని రాజు అడుగుతుండగా బుజ్జమ్మ ఉందా ఒకసారి ఫోన్ ఇవ్వండి అనడంతో అలాగే నీతో మాట్లాడతారా ఉంటమ్మా సార్ అంటూ బుజ్జమ్మకి ఫోన్ అందిస్తాడు రాజు. ఇక ఎక్కడున్నావు, ఆశ్రమంలోనే ఉన్నావా అంటుండగా అవును సార్ అని అంటుంది అంజు. స్కూల్కి వెళ్తున్నావా అంటుండగా అవును సార్ అని అంటూ ఉండగా నేను వచ్చి పికప్ చేసుకుంటాను అంటాడు అమర్. పర్లేదు నేను తాతయ్యతో వచ్చేస్తాను అని అంటూ ఉంటుంది ఆరు. పర్లేదు వద్దు, నేను కూడా మీ డాడ్ లాంటి వాడినే కదా, మీ నాన్నతో సమానం కదా, నేను వచ్చి పికప్ చేసుకుంటాను అని అమర్ అనగానే అలాగే thank you, wait చేస్తాను అని అంటూ కాల్ కట్ చేసి బాయ్ చెప్పేస్తుంది ఆరు. నేను ఆయనకి ఏదైనా రెడీ చేయాలి అంటూ గెంతుకుంటూ వెళ్ళిపోతుంది ఆరు. అది చూసి బాగి సంతోషపడుతుండగా ఇదే అమ్మా రక్త సంబంధం అని అంటూ ఉంటాడు రాజు. మరోవైపు చెంబ వస్తున్న రాబందుని చూసి ఐదేళ్ల క్రితం ఆరు పాప కడుపులో ఉన్నప్పుడు అమ్ము పైన దాడి చేసింది. అప్పుడు అమరేంద్ర కాల్చబోయాడు. నాన్న మీది కోపం ఆ పాపపై రాబందు చూపిస్తుందేమో, ఆ పాప బ్రతుకుతుందో చస్తుందో అని అనుకుంటూ ఉంటుంది చెంబ. ఇక దాడి ఎలా ఆగుతుంది, ఆరు పాప ప్రాణాలు ఎలా నిలబడతాయి, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.